అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం annadata sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. అంటే ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేసి ఈ మూడో విడత రాష్ట్ర ప్రభుత్వం తరపున 4000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 2000 రూపాయలు, మొత్తం కూడా ఈ మూడో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా 6000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ annadata sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు 6000 రూపాయలను పొందాలంటే మీరు చేయాల్సినటువంటి పని ఏంటి? మీరు ఏం చేస్తే ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయల్లో భాగంగా ఈ చివరి విడత మూడో విడత 6000 రూపాయలను తీసుకోగలుగుతారు. అలాగే మనకు ఎవరికైనా సరే ఈ annadata sukibhava పిఎం కిసాన్ రెండో విడత ఆల్రెడీ విడుదలైంది కదా నవంబర్ 19వ తారీఖున. మరి రెండో విడత 7000 రూపాయలు జమ కానటువంటి రైతులుంటే వారికి మూడో విడతతో కలిపి డబ్బులు వస్తాయా? మరి మూడో విడతతో కలిపి డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. వివరాలన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మనకు ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాన్ని అమలు చేస్తూ ఉంది. రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులకు మరింత ఆర్థికంగా పెట్టుబడి సాయాన్ని అందించి మరింతగా వ్యవసాయాన్ని ప్రోత్సహించేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలు వేసి ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈ annadata sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే రెండు విడతల డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క రెండో విడత డబ్బులను మూడో విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి మూడో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా 6000 రూపాయలు రాబోతున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తున్నారు? మరి ఇంకా ఎవరైనా సరే annadata sukibhava పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉంటే ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలేంటి, అనర్హతలేంటి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, మరి annadata sukibhava పథకానికి వేరుగా అప్లై చేసుకోవాలా, పిఎం కిసాన్కి వేరుగా అప్లై చేసుకోవాలా, లేదా ఒక పథకానికి అప్లై చేసుకుంటే రెండు పథకాల డబ్బులు వస్తాయా, మరి దీనికి సంబంధించిన వివరాలు, దీంతో పాటుగా మనకు ఎవరికి అంటే మనకు ఏ రైతులకు ఏ అకౌంట్లు కలిగి ఉంటే మనకి డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోనైతే ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియో లింకును షేర్ చేస్తారో వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం annadata sukibhava పిఎం కిసాన్ అనే పథకం ద్వారా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క ఇప్పటికే సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసి అందులో తొలి విడత డబ్బులను ఆగస్టు నెలలో ఇచ్చారు, రెండో విడత డబ్బులను మొన్న నవంబర్ నెలలో ఇచ్చారు. ఇప్పుడు మూడో విడత డబ్బులను ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ యొక్క మూడో విడతకు సంబంధించి కూడా డేట్ ఫిక్స్ అయిపోయింది. దాని ప్రకారం ఇక్కడ annadata sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు ఈ యొక్క మూడో విడత 6,000 రూపాయలు పొందాలంటే ప్రత్యేకంగా మీరు కొన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉంది. అంతేకాకుండా ఎవరైనా సరే ఇంకా annadata sukibhava పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉంటే, అంటే కొత్త రైతులు గతంలో ఏదైనా కారణాల వల్ల మీరు అప్లై చేసుకోకుండా ఉంటే కనుక మీరు ఖచ్చితంగా ఈ annadata sukibhava పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాలి. చాలామందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే annadata sukibhava పథకానికి అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క పిఎం కిసాన్ కూడా వస్తుందా, లేదా పిఎం కిసాన్కి అప్లై చేసుకుంటే annadata sukibhava కూడా వస్తుందా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. అలా కాకపోతే మీరు ఇక్కడ ఏం చేయాలంటే రెండు వేరు వేరు పథకాలు కాబట్టి రెండిటికి కూడా మీరు వేరువేరుగా అప్లై చేసుకోవాలి. మరి annadata sukibhava పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు ముందుగా మీ వివరాలు చెక్ చేసుకుని తర్వాత మీరు కొత్తగా అప్లై అంటే గతంలో ఏదైనా సాంకేతిక కారణాలు ఉంటే అవి క్లియర్ అయ్యా లేదా అని చెప్పేసి చెక్ చేసుకున్న తర్వాత మీరు కొత్త వాళ్ళు అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలను ప్రభుత్వం పంపిణీ చేస్తామని చెబుతూ ఉంది. మరి కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు తీసుకున్నటువంటి రైతులు ఎవరైనా ఉంటే మీరు ఏం చేస్తారంటే నేరుగా మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి అక్కడ మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank ఖాతా జిరాక్సు, ఫోన్ నెంబర్ ఉంటే చాలు.
మీరు ఈ యొక్క annadata sukibhava పథకానికి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క annadata sukibhava పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరపున సంవత్సరానికి 3 సార్లు 14,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. మరి వెంటనే కూడా అప్లై చేసుకోండి, సమయం అయితే ఉంది. ఇక రెండో చూసుకుంటే పిఎం కిసాన్. పిఎం కిసాన్కి కూడా మీరు అప్లై చేసుకోవాలి. annadata sukibhava పథకం రాష్ట్ర ప్రభుత్వం అందిస్తే పిఎం కిసాన్ను కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి రెండు వేరు వేరు పథకాలు కాబట్టి మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. పిఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేసి మీ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు. లేకపోతే నేరుగా మీరు మీ సేవకు వెళ్ళి మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank ఖాతా జిరాక్సు తీసుకుని ఫోన్ నెంబర్ తీసుకుని మీరు నేరుగా మీ సేవకు వెళ్ళి మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా మీరు ఈ యొక్క అప్లై చేసుకోవడానికి మీకు అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకోవడం మర్చిపోవద్దు. అప్లై చేసుకుంటే మీకు అర్హుల జాబితాలు అనేటివి వస్తాయి. మరి అర్హుల జాబితాలో కూడా మీరు పేరు చెక్ చేసుకోవాలి. annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేసి మీకు అక్కడ ఈ యొక్క ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసి కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేస్తే మీరు కొత్తగా అప్లై చేసుకున్న వారు కానీ ఆల్రెడీ డబ్బులు పొందుతున్న వారు కానీ మీకు లిస్ట్లో పేరుందా లేదా అని చెప్పేసి అక్కడ మీకు చూపించడం జరుగుతుంది. ఆ విధంగా మీరు annadata sukibhava వెబ్సైట్లో చెక్ చేసుకోండి, annadata sukibhava జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి. అలాగే పిఎం కిసాన్ జాబితాలో కూడా మీ పేరుందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ఈ pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు అనేది ఎంటర్ చేస్తే మీకు అక్కడ లిస్ట్లో పేర్లు అయితే వస్తాయి. ఆ లిస్ట్లో కనుక మీ పేరుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. అంటే లిస్ట్లో పేర్లు ఉంటే కనుక మీకు ఈ యొక్క పథకం ద్వారా పైసలు అయితే ఖచ్చితంగా వస్తాయి. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత మీరు 3 పనులు ఖచ్చితంగా చేసుకోవాలి. మొట్టమొదటి చూసుకుంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఎందుకంటే అందరూ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటారు. ఎందుకంటే రైతులందరూ కూడా ఇటీవల గ్రామ వార్డు సచివాలయ అధికారులు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసినప్పుడు అందరూ కూడా నమోదు చేసుకున్నారు. అటువంటిది ఇబ్బంది ఏముండదు. ఎవరైనా సరే బయట రాష్ట్రాల్లోనో బయట విదేశాల్లోనే ఉండి కనుక వచ్చి ఉంటే ఆ రైతులు మాత్రమే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండరు. కాబట్టి మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు వస్తాయి. ఇక రెండోది చూసుకుంటే అతి ముఖ్యమైనది ఈకేవైసీ అనమాట. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు annadata sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ మూడో విడత 6000 రూపాయలు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేసి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఈకేవైసీ ఆ విధంగా మీరు చేసుకోవచ్చు. ఈకేవైసీ కనుక చేసుకోకపోతే మీకు ఎటువంటి పథకాలు కూడా వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. అలాగే ఒకవేళ ఇంట్లో ఫోన్లో చేసుకోవాలన్నటువంటి వారు నేరుగా మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని మీ సేవకు వెళ్తే అక్కడ మీరు వేలిముద్ర వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. ఈ విధంగా ఈకేవైసీ అనేది మీరు తప్పనిసరిగా పూర్తి చేయాలి. ఈకేవైసీ ఉంటేనే మీ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. ఇక రెండోది చూసుకుంటే ఎన్పిసిఐ లింకు, అంటే మీ యొక్క అకౌంట్ నెంబర్కి ఆధార్ అనేది లింక్ ఉండాలి మీ బ్యాంక్ అకౌంట్కి. ఈ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ అనేది కనుక లింక్ లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. కాబట్టి ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అంటారు దీన్ని. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి కూడా చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి వెంటనే కూడా ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈ విధంగా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కనుక కంప్లీట్ చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి మీకు 3 విడతల్లో 20,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే ప్రతి రైతన్నకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే వస్తాయి. మరి ఇప్పుడు తాజాగా మనకు మూడో విడత డబ్బులను ఈ జనవరి నెలలో ఏపీ ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుంది. మరి జనవరి నెలలో మీకు ఈ మూడో విడత 6,000 రూపాయలు రావాలంటే కొత్తగా అప్లై చేసుకోవడమే కాకుండా eKYC, NPCI link, house hold మ్యాపింగ్లో ఉన్నామా లేదా, అలాగే లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకుని ఇట్లా ఆన్లైన్లో చెక్ చేసుకోవాలని వాళ్ళంతా కూడా మన ఆంధ్రప్రదేశ్లో రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు అక్కడ లిస్ట్లో పేరుందా లేదా చెక్ చేసుకుని మీ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా కూడా లబ్ధి పొందండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు మీ DERANGULA MAHESH channel తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోస్ని లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.